నమస్తే, నేను Kasipuram Prabhakar Reddy. రాయలసీమ వాసులు భయపడినట్టే జరిగింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం తలపెట్టిన పోలవరం బనకచర్ల ప్రాజెక్టుకు కేంద్రం మోకాలడ్డింది. కేంద్ర అటవీ మరియు పర్యావరణ మంత్రిత్వ శాఖకు సలహాలు ఇచ్చే ఈఏసి అంటే ఎక్స్పర్ట్ అడ్వైజరీ కమిటీ నివేదిక ప్రకారం ఈ ప్రాజెక్టుకు అనుమతులు ఇచ్చేది లేదంటూ రాష్ట్రానికి తేల్చి చెప్పింది. ఆది నుంచి ఈ ప్రాజెక్టును వ్యతిరేకిస్తున్న తెలంగాణలో సంబరాలు మిన్నట్టుగా ఆంధ్రప్రదేశ్లో ప్రత్యేకించి రాయలసీమ ప్రజల్లో మరోసారి నిట్టూర్పులు వినిపిస్తున్నాయి. తెలంగాణలో కూడా ప్రజలు కాదు సంబరాలు చేసుకుంటున్నది, రాజకీయ నేతలు. ఇది మేం సాధించిన విజయం అని టీఆర్ఎస్ అంటోంది, కాదు మేమే అడ్డుకున్నామని సీఎం రేవంత్ రెడ్డి అంటున్నాడు. టాట్ గమ్మునుండండి, కేంద్రంలో ఉండేది మేము కాబట్టి చక్రం తిప్పింది కూడా మేమే అంటూ బీజేపీ నేతలు అంటున్నారు. అంటే తెలంగాణలో రాజకీయ పార్టీలు కావచ్చు లేదా ప్రజల్లో కావచ్చు, ఆంధ్రప్రదేశ్లో చేపట్టే ప్రాజెక్టుల గురించి ఒక రకమైన అభద్రతాభావం నెలకొంది. ఇక్కడ రాయలసీమలో కూడా ఈ బనకచర్ల ప్రాజెక్టు గురించి సామాన్య ప్రజలకు ఎలాంటి ఆశలు లేవు. ఎందుకంటే కృష్ణా పెన్నార్ ప్రాజెక్టు కాస్త నందికొండ ప్రాజెక్టు ఎలా అయ్యిందో, తద్వారా శాశ్వతంగా నీటి హక్కులు ఎలా కోల్పోయామో ఇక్కడ వారికి తెలుసు. కళ్ళ ముందర కృష్ణమ్మ వరదలై పారుతోంది. పోతిరెడ్డిపాడు హెడ్ రెగ్యులేటర్ నుంచి కాసిన్ని నీళ్లకు దిక్కులేదు. ఎక్కడో దిగువన గోదావరి నుంచి వరద నీటిని లాక్కొచ్చి లిఫ్ట్ ద్వారా ఎత్తుకొచ్చి అండర్ గ్రౌండ్ పైపుల ద్వారా మళ్లించి బానకచర్లలో కలిపేస్తామంటే రాయలసీమలో ఎవరికి నమ్మకం ఉంటుంది చెప్పండి? ఏదో నాడు ఇది అటకెక్కే ప్రాజెక్టే అనే నిరాశావాదం మెజార్టీ ప్రజల్లో మొదటి నుంచి ఉంది. గోదావరి నుంచి గ్రావిటీ ద్వారా ప్రకాశం బ్యారేజీకి రోజుకు 2 నుంచి 2.5 టీఎంసీల వరకు తరలించవచ్చు అంటున్నారు కదా, అదేదో అక్కడి నుంచి నేరుగా కృష్ణా డెల్టాకు మళ్లించండి. ఆ విధంగా మిగిలిన నీటినే కదా ఇక్కడ పోతిరెడ్డిపాడు హెడ్ రెగ్యులేటర్ నుంచి రాయలసీమకు ఇవ్వమంటున్నాం. ఇది ఇక్కడి ప్రజల వాదన. కృష్ణానదిలో కానీ గోదావరిలో కానీ ఏ ప్రాజెక్టు ప్రతిపాదన వచ్చినా తెలంగాణ అడ్డుకోవడం ఖాయం. ఎందుకంటే అది కూడా రిపేరియన్ స్టేట్. అంటే నదీ జలాల్లో వాటాలు ఉన్న రాష్ట్రాలను ఇరిగేషన్ భాషలో రిపేరియన్ స్టేట్ అంటారు. ఇలా భాగస్వామ్య రాష్ట్రాల ఒప్పుదల లేకుండా ప్రాజెక్టులు సాధించుకోవడం సాధ్యమవుతుందా? పోలవరం విషయంలో ఛత్తీస్గఢ్, ఒరిస్సా రాష్ట్రాల నుంచి ఇప్పటికే న్యాయపరమైన చిక్కులు చూస్తున్నాం కదా.
భవిష్యత్తులో కూడా ఈ రెండు నదులపై ఎలాంటి ప్రాజెక్టు చేపట్టినా, అంటే కృష్ణా గోదావరి నదులపై ఎలాంటి ప్రాజెక్టు చేపట్టినా ఇలాగే అడ్డంకులు వచ్చి తీరుతాయి. ఇందులో సందేహమే అక్కర్లేదు. రాయలసీమలో ఇప్పుడు పరిస్థితి ఎలా ఉందంటే, ముందస్తుగానే ఋతుపవనం వచ్చింది. ఓ పక్షం రోజులు ముందుగానే వచ్చి రైతాంగాన్ని మురిపించింది. ప్రకృతిపై ఆశతో ముంగారు విత్తనాలు కూడా వేసుకున్నారు, మొలకలు కూడా వచ్చాయి. ఇప్పుడు 3-4 వారాల నుంచి వానలే లేవు. దీంతో లేలేత పంటలు వాడిపోతున్నాయి. వాగులు వంకలు చూస్తే ఎండిపోయాయి. పోనీ నీళ్లు లేవా అంటే కర్ణాటక, మహారాష్ట్రలో భారీ వానలు పడుతున్నాయి. కృష్ణమ్మ వరద పోటెత్తుతోంది. ఇప్పుడు ఈ వీడియో చేస్తున్న సమయంలో కూడా 88,000 క్యూసెక్కుల వరద శ్రీశైలంలోకి చేరుతోంది. నిన్న మొన్న 1,50,000 క్యూసెక్కులు వరద వచ్చింది. ప్రస్తుతం 874 అడుగుల మట్టంలో నీరుంది శ్రీశైలం రిజర్వాయర్లో. 854 అడుగుల మట్టంలోనే పోతిరెడ్డిపాడు హెడ్ రెగ్యులేటర్ ద్వారా కరువు సీమకు మళ్లించుకునే అవకాశం ఉన్నప్పటికీ ఇంతవరకు చుక్క నీరు విడుదల చేయలేదు. కాబట్టి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి నేను చేస్తున్న విజ్ఞప్తి ఏమంటే, ఏడాది కాలంగా మీరు బనకచర్ల ప్రాజెక్టు కోసం ఎంతగానో తప్పించారు. నదుల అనుసంధానం ద్వారా ఒక శాశ్వత పరిష్కారం సాధించాలి అనే మీ ఆలోచన మంచిదే, మేము స్వాగతిస్తున్నాం. కానీ తెలంగాణ రాజకీయ పరిస్థితుల వల్ల ఇది సాకారం కావడం లేదు అని అర్థమవుతుంది. కాబట్టి తదుపరి ప్రయత్నంగా రెండు రాష్ట్రాలకు అనుకూలమైన పద్ధతిలో వెళ్దాం. గోదావరి నుంచి ఎన్ని నీళ్లు మళ్లిస్తామో అన్ని నీళ్లు మాత్రమే ఇక్కడ శ్రీశైలం వద్ద ఒడిసి పట్టే జీవో ఒకటి తీసుకురండి. ఇందుకోసం తెలంగాణతో సంప్రదింపులు జరపండి. ఆ రాష్ట్రంలో అన్ని రాజకీయ పక్షాలను చర్చలకు పిలవండి. అటు తెలంగాణ ఇటు రాయలసీమ ఎలా సస్యశ్యామలం చేసుకోగలమో వివరించండి. అలాగే నాగార్జున సాగర్కు రెండు రాష్ట్రాల్లో ఉన్న ఆయకట్టు ఎలా స్థిరీకరణ చేయగలమో కూడా తెలియజేయండి. ఆ విధంగా అందరినీ ఒప్పించే ప్రయత్నం చేద్దాం. తెలంగాణలో నెలకొన్న అభద్రతా భావాన్ని పోగొడదాం, రాయలసీమను కాపాడుకుందాం. ఆ దిశలో ముందడుగు వేస్తారని ఆశిస్తూ మీ Kasipuram Prabhakar Reddy.